సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై విజయవాడలో ఏపీ పోలీసుల దాడికి నిరసనగా ఈరోజు సిరిసిల్లలో జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి సిరిసిల్ల ఆర్డీఓ ఆఫీస్ ముందు నిరసన ప్రదర్శించి ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్లలోని జర్నలిస్టులందరూ పాల్గొన్నారు.
అయినటువంటి ధనుంజయ రెడ్డి గారి పైన పోలీసులు అక్కడ అక్రమంగా మరి ఇంటిలోకి దాడి చేసి సోదాలు చేయడం ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి బాధితులు కానీ లేకపోతే దాంట్లో ఉండేటువంటి బాధ్యులు కానీ మరి ఒక ఎడిటర్ గారి ఇంట్లో ఉన్నారనేటువంటి సాకుతో మరి పోలీసులు ఆ ఇంటిని అక్రమంగా సోదాలు చేయడం తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది సరైనటువంటి విధానం కాదు. ప్రజాస్వామ్యంలో పాలకులు ఎప్పుడు కూడా పత్రికలను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన ప్రజల గొంతుకగా పనిచేసేటువంటి పత్రికల స్వేచ్ఛను కాపాడాల్సినటువంటి బాధ్యత పాలకులపైన ఉందని హెచ్చరిస్తూ, ఇంకొకసారి ఇలాంటి సంఘటనలు జరిగితే బాగుండదని హెచ్చరిస్తూ, నిన్న ఈ సంఘటనకు బాధ్యులైనటువంటి పోలీసుల పైన చర్యలు తీసుకోవాలని సిరిసిల్ల జర్నలిస్టుల పక్షాన డిమాండ్ చేస్తాం.
పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఆకస్మికంగా వెళ్ళి సోదాలు చేయడం, ఎలాంటి కోర్టు ఆర్డర్ లేకుండా, సర్చ్ వారెంట్ లేకుండా చేయడం, దాన్ని మేము మా సిరిసిల్ల జర్నలిస్ట్ పక్షాన ఖండిస్తున్నాం. పత్రికల్లో వ్యతిరేక వార్తలు వస్తే ఖండించవచ్చు, రిజైండర్ ఇవ్వచ్చు. ప్రజాస్వామ్యబద్ధంగా అనేక మార్గాలు ఉన్నాయి. వాటిని కాకుండా కక్ష సాధింపు ధోరణితో పాలకులు వ్యవహరించడాన్ని మేము ఖండిస్తున్నాం.